రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే మేజర్గా వరి పంటలు అనేవి ఎక్కువ శాతం మనకు పిలక దశ దాటిపై చిరుపట దశకైతే వస్తూ ఉన్నాయి. మేజర్గా ఇలాంటి సమయంలో మనకు తెగులు అనేవి కూడా ఎక్కువ శాతం ఆశిస్తూ ఉంటాయి. చాలామంది రైతులు ఈ తెగులకు సంబంధించింది బెస్ట్ ఫంగిసైడ్ చెప్పని చెప్పి కూడా చాలామంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో మీకు వరిలో మనకు పిలక దశ దాటిపోయిన తర్వాత మనకు కంకి బయటికి వచ్చేంత వరకు పూర్తిగా ఎలాంటి తెగులు వస్తాయి, ఆ తెగులకు సంబంధించింది ఎలాంటి తెగుల మందులు వాడుకోవాలని చెప్పి పూర్తిగా విషయం తెలియజేస్తాను. ఒక బెస్ట్ 4 రకాల ఫంగిసైడ్స్ తెగుల మందులు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వరిలో చిరుపట్ట దశలో మనకు ప్రధానంగా చూసుకుంటే కనుక మనకి ఎక్కువ శాతం అగ్గి తెగులు ఒకటి వస్తూ ఉంటుంది, పాము పొడ తెగులు అని చెప్పి ఉంటుంది, కంకి నల్లి, అదేవిధంగా మానుగాయ తెగులు అని చెప్పి ఉంటుంది, అదేవిధంగా కాటుక తెగులు అని చెప్పి వస్తూ ఉంటుంది, బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అని చెప్పి వస్తూ ఉంటాయి అనమాట. వీటి వల్ల చాలా వరకు ఎఫెక్ట్ అయితే జరుగుతుంటుంది వరి పంటలు మనం చూసుకుంటే కనుక. అదేవిధంగా ఇవి రావడం వల్ల కూడా చాలా వరకు దిగుబడి మనం నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. కంకి అనేది మనకు నాణ్యతగా, గింజ అనేది నాణ్యతగా రాకుండా ఉండడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి తెగులను సమర్థవంతంగా నివారించుకుంటే మంచి దిగుబడి ఆశించడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రధానంగా వీటిలో బెస్ట్ ఫంగిసైడ్స్ ఒక 4 రకాల ఫంగిసైడ్స్ తెగుల మందులు చెప్తాను. వీటిని కనుక మీకు ఏవో ఒకటి మీకు అందుబాటులో ఉండేది తీసుకొని మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వీటిలో బెస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నాటివ్ ఒకటి బాగుంటుంది, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఉంటుంది, దాంతోపాటు టెబుకోనజోల్ కాంబినేషన్లో ఉంటుంది మనకు. ఇది 2 రకాల ఫంగిసైడ్స్ కలయిక కలిగిన మందు చెప్పుకోవచ్చు. వరిలో ఒక బెస్ట్ ఫంగిసైడ్ మనం నాటివ్ అయితే చెప్పుకోవచ్చు. అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎకరానికి 100 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మనకు గింజ నాణ్యత కూడా బాగా రావడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా నివారించడానికి వరి మంచిగా నల్లగా చాలా బాగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నాటివ్ని వాడుకుంటే దీర్ఘకాలం పాటు ఈ తెగుల మందులు మనకు ఈ తెగులు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నాటివ్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు రెండో మందు కనుక మనం చూసుకుంటే కనుక ఇది దొరకని పక్షాన కస్టర్డ్ కూడా బాగుంటుంది మనకు. అజాక్స్టోబిన్ దాంతోపాటు టెబికోనజోల్ కాంబినేషన్ ఉంటుంది కస్టర్డ్ అనేది. ఇది కూడా ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా నివారించడానికి కస్టర్డ్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి దీన్ని కూడా వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. లేదు ఇది లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా మూడో మందుగా మనం గెలీలియా సెన్సా కూడా బాగుంటుంది. ట్రైసైక్లోజోల్ దాంతోపాటు పికాక్స్టోబిన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఇది కూడా ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. గెలీలియా సెన్సా అనేది కూడా గింజ నాణ్యత బాగా రావడానికి, అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా నివారించడానికి చాలా బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా గెలీలియా సెన్సార్ కూడా వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. లేదు మనకు ఇది లేదు అనుకుంటే కనుక అమిస్టార్ టాప్ కూడా బాగుంటుంది. దాంట్లో మనకు డైఫెన్ కొనజోల్ ఉంటుంది, దాంతోపాటు అజాక్స్ట్రోబిన్ 2 రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. అది కూడా ఎకరానికి 200 ml ఎకరానికి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అది కూడా అన్ని రకాల తెగుళ్ళను సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ అమిస్టార్ టాప్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. లేదు మనకు అగ్గి తెగులు లాంటి సమస్యలు కనుక ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ భీమ్ అనే మందు బాగుంటుంది మనకు. ట్రైసైక్లోజోల్ 75% రూపంలో వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఎకరానికి 100 నుంచి 120 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అగ్గి తెగులను సమర్థవంతంగా నివారించడానికి, కంకి నాణ్యత బాగా రావడానికి ఈ ట్రైసైక్లోజోల్ అనే టెక్నికల్ కూడా బాగా దోహదపడుతుంది. కాబట్టి దీన్ని కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి మేజర్గా మనం చూసుకుంటే కనుక బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఈ వరిలో చూసుకుంటే కనుక చిరుపట్ట దశలో వాడుకోవడానికి బెస్ట్ మందులుగా మనకు ఫంగిసైడ్స్లో తెగుల మందులు చూసుకుంటే ఈ 4 రకాల తెగుల మందు చాలు. వీటిని మించి ఏవి కూడా బయట ఏవి వాడాల్సిన అవసరం లేదు. ఇవే బెస్ట్గా పనిచేస్తాయి, ఎక్కువ కాలం పాటు తెగులను అరికడతాయి. అదేవిధంగా మనకు ఎలాంటి తెగుల సమస్యను కూడా పూర్తిగా కంట్రోల్ చేయడానికి బెస్ట్ ఆప్షన్గా మనం తెగుల మందులు అయితే చెప్పుకోవచ్చు. అయితే బ్యాక్టీరియా ఆకుమచ్చలకు సంబంధించి తెగులు కనుక ఉంటే కనుక ఖచ్చితంగా వీటితో పాటు కాంబినేషన్లో మీరు ప్లాంటమైసిన్ అనేది యాడ్ చేసుకోండి. ప్లాంటమైసిన్ కనుక ఎకరానికి 100 గ్రాములు వీటితో పాటు కూడా కలిపి తెగుల మందులతో పాటు కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వరిలో చిరుపట్ట దశలో ఈ తెగుల మందులు వాడుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మీకు తర్వాత వీడియోలో మీకు సుడిదోమకు సంబంధించింది, మొగిపురుకు సంబంధించింది తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తాను. అప్పుడైతే మీకు పూర్తి క్లారిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీకు సుడిదోమకి, ఈ మొగిపురుకు సంబంధించి నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. కాబట్టి తెగుల మందులు ఇవి కనుక వాడుకుంటే కనుక వరిలో ఎలాంటి తెగులు ఉన్నా కూడా కంట్రోల్ అవుతాయి, గింజ నాణ్యత బాగవడానికి, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది వీడియో అయితే కనుక thank you, thanks for watching.